హాయ్ అండి, నమస్తే. ఈరోజు 10 మంచి మంచి టిప్స్ని అయితే మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నానండి. ఈ tips మనకు వంటింట్లో చాలా యూస్ఫుల్ అవుతుందండి. వీటిలో మొదటి టిప్పు, మనం పాలు కాంచుకుంటూ ఉంటాం కదండి. అలా పాలు కాంచుకునేటప్పుడు ఎప్పుడు పాలు పొంగిపోతూ ఉంటాయి కదా, అలా పాలు పొంగకుండా ఇలా ఒక స్పూన్ అయితే పాలు కాంచేటప్పుడు వేసి పెట్టండి. పాలు అయితే అస్సలు పొంగవు, అంచులు దాటి కిందికి రావండి. ఈ టిప్ నచ్చిందా అయితే లైక్ చేయండి. ఇప్పుడు సెకండ్ టిప్ అయితే చెప్తానండి. ఈ సెకండ్ టిప్ ఏంటంటే, మనము చింతపండు కొంటాం కదండి, కొత్త చింతపండు వచ్చినప్పుడు తీసుకుంటాం కదా. ఈ కొత్త చింతపండును మనము ఒక 6 మంత్స్ అలాగే 1 ఇయర్ పాటు స్టోర్ చేసుకుందాము అనుకుంటే ఇది నల్లగా అయిపోతుందేమో అని భయపడతాం కదండి. అలా నల్లగా కాకుండా 1 ఇయర్ పాటు మనం ఎక్కువ క్వాంటిటీలో కొన్నా కూడా 1 ఇయర్ పాటు నల్లగా కాకుండా ఉండాలి అంటే చూడండి, ఈ టిప్పునైతే ఫాలో అవ్వండి. అది ఏమిటంటే, మనకు కల్లుప్పు ఉంటుంది కదండి, కల్లుప్పుని ఒకసారి చింతపండులో బాగా కలిపి మనం ఒక స్టోరేజ్ బాక్స్లో వేసుకొని పైన మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే 6 మంత్స్ 1 ఇయర్ వరకు ఈ చింతపండు నల్లగా కాకుండా ఉంటుందండి. ఈ టిప్ నచ్చిందా అయితే లైక్ చేయండి. ఇప్పుడు మూడో టిప్ని అయితే చూద్దామండి. మనకు ఇంట్లో లైటర్ ఉంటుంది కదండి, స్టవ్ వెలిగించుకునే లైటరు. ఈ లైటరు ఇలా జిడ్డు పట్టి ఉన్నప్పుడు వీటికి కోల్గేట్ పేస్ట్ అయితే ఒకసారి అప్లై చేయండి. చూడండి, ఈ విధంగా అప్లై చేసిన తర్వాత దీన్ని ఒక టిష్యూ పేపర్తో శుభ్రంగా తుడిచామంటే మనకు లైటర్కున్న జిడ్డు మొత్తం పోతే కొత్త దానిలా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చూడండి, ఈ విధంగా ఒకసారి రబ్ చేసిన తర్వాత టిష్యూ పేపర్తో ఇలా తుడిచామంటే కొత్త దానిలా ఉంటుందండి. ఈ టిప్ నచ్చిందా లైక్ చేయండి. ఇప్పుడు ఫోర్త్ టిప్ అయితే చెప్తానండి. ఈ ఫోర్త్ టిప్ ఏమంటే, మనం కుక్కర్ వాడేటప్పుడు కుక్కర్ హ్యాండిల్కి ఇలా స్క్రూలు అన్నీ లూజ్ అవుతూ ఉంటాయి కదండి. ఇలా లూజ్ కాకుండా టైట్గా ఉండాలి, చాలా ఎక్కువ రోజులు ఉండాలి అనే పాట అయితే వీటిని మనం ఏం చేయాలంటే, ఈ కుక్కర్ స్క్రూ ఉంటుంది కదండి హ్యాండిల్కి, ఆ స్క్రూకి ఇలా మనము అంట్లు తోముకునే స్క్రబ్బర్ ఉంటుంది కదా, వాటిలో ఒక పోగునైతే ఇలా తీసుకొని ఈ స్క్రూకి అయితే ఒక్క రౌండ్ చుట్టాలండి. మరి ఎక్కువగా అవసరం లేదు. ఒక్క రౌండ్ చుట్టి మనం కుక్కర్కి బిగించుకున్నామంటే హ్యాండిల్ అస్సలు ఊడకుండా ఉంటుందండి. చాలా వరకు మన్నికైతుంది. ఇలా స్క్రూని మనం కుక్కర్కి అయితే బిగించుకోవాలండి. ఇది చాలా రోజుల వరకు అస్సలు ఊడనే ఊడదండి. ఈ టిప్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇప్పుడు ఫిఫ్త్ టిప్ అయితే మీతో చెప్తానండి. ఈ ఫిఫ్త్ టిప్ ఏంటంటే, మనం ఉల్లిపాయలు తక్కువ రేటు ఉన్నప్పుడు చాలా ఎక్కువగా కొంటాం కదండి. అలా కొన్నప్పుడు ఈ ఉల్లిపాయలు పాడవకుండా ఈ విధంగా అయితే చేయండి. ఉల్లిపాయలు అస్సలు పాడవండి ఎన్ని రోజులు ఉన్నా కానీ. చూడండి, ఉల్లిపాయలను ఇలా సపరేట్ అయితే చేసి పెట్టుకోండి. వీటిలో ఏవైనా పాడైపోయిన ఉల్లిపాయలు ఉంటే పక్కకు పెట్టేసుకొని ఇలా పెద్ద ఉల్లిపాయలన్నీ ఒక సైడు, చిన్న ఉల్లిపాయలన్నీ ఒక సైడు చేసి పెట్టుకోండి. మనం ఎక్కువ మోతాదులో ఉల్లిపాయలు కట్ చేసుకోవాలన్నప్పుడు ఇవి పెద్ద ఉల్లిపాయలు అయితే ఉపయోగపడతాయండి. వీటిని గాలి తగిలే ప్లేస్లో అంటే ఫ్యాన్ గాలికి అలా పెట్టేసుకోండి. ఉల్లిపాయలు అస్సలు పాడు కావండి. మనకి ఎన్ని రోజులైనా ఉల్లిపాయలు అయిపోయే వరకు నిల్వ ఉంటాయండి. మీకు ఈ tips నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇప్పుడు సిక్స్త్ టిప్ని అయితే మీతో చెప్తానండి. అది ఏమిటంటే మనము ఎండుమిరపకాయలని కారం పట్టించుకుంటాం కదండి. ఈ కారము 1 ఇయర్ వరకు ఎలాంటి పురుగు పట్టకుండా కలర్ మారకుండా ఉండాలి అంటే ఈ కారంలో మనము సాల్ట్ అయితే వేసుకోవాలండి. సాల్ట్ వేసుకొని కలిపి పెట్టుకున్నామంటే ఈ కారము అసలు నల్లగా కాకుండా ఫ్రెష్గా కలర్ మారకుండా ఉంటుందండి. ఈ టిప్ నచ్చిందా అయితే లైక్ చేయండి. ఇప్పుడు సెవెంత్ టిప్ని అయితే మీతో షేర్ చేసుకుంటానండి. ఈ సెవెంత్ టిప్ ఏంటంటే మనం ఉల్లిపాయలు కొంటాం కదండి. ఉల్లిపాయలు కొన్న తర్వాత వీటి పైన తొక్క ఉంటుంది కదండి. ఈ తొక్కనంతా మనము నైట్ ఒక గిన్నెలో వేసుకొని వాటర్ వేసుకొని పెట్టుకోవాలండి. ఇలా వాటర్ వేసుకొని పెట్టుకున్న తర్వాత మార్నింగ్ అయితే చూడండి ఈ ఉల్లిపాయలు కలర్ మారి రంగంతా వస్తుందండి. ఇలా కలర్ మారిన తర్వాత వీటిని మొక్కలకైతే వేసుకోవాలండి. మొక్కలు చాలా బాగా పెరుగుతాయండి. మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు ఇంకో టిప్ అండి, ఎయిత్ టిప్పు. ఈ టిప్ ఏంటంటే మనము ఉల్లిపాయ కవర్ ఉంటాయి కండి. ఉల్లిపాయలు కొన్నప్పుడు పైన వచ్చే కవర్ ఉంటుంది కదా, ఈ ఉల్లిపాయల కవర్ని చూడండి ఈ విధంగా నీట్గా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనము బట్టలు ఉతికేటప్పుడు బ్రష్ వాడతాం కదండి, అలా బ్రష్ వాడకుండా ఇలా వీటితో అయితే ఇట్లా పెట్టేసుకొని సోపును బట్టలు అయితే ఉతుక్కోవచ్చండి. సోపు ఎక్కువగా అరగకుండా మనకు చాలా బాగా యూజ్ అవుతుందండి. అదేవిధంగా వీటిని పెద్ద పెద్ద పాత్రలు అలా కడగటానికి కూడా ఇది చాలా యూజ్ అవుతుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నచ్చినట్టయితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. తర్వాత నైన్త్ టిప్ని అయితే మీతో షేర్ చేసుకుంటానండి. ఇది ఏమిటంటే మనం ఉల్లిపాయలు ఎక్కువగా కట్ చేసేటప్పుడు కళ్ళ వెంట నీళ్ళు వచ్చి ఏడుస్తున్నట్టు ఉంటుంది కదండి. అలా కళ్ళకు నీళ్లు రాకుండా మనం ఉల్లిపాయలు ఎక్కువ మోతాదులో కట్ చేసుకోవాలి అన్నప్పుడు ఈ పద్ధతిని అయితే ఫాలో అవ్వండి. ఉల్లిపాయలను మనము ఒక అరగంట ముందుగా వాటర్లో వేసి పెట్టుకున్నామంటే చూడండి ఈ విధంగా ఒక అరగంట ముందుగా ఉల్లిపాయలను ఇలా పైన తొక్క తీసేసి ఇలా వాటర్లో వేసేసుకొని పెట్టుకోవాలండి. అప్పుడు కళ్ళకు అస్సలు నీళ్ళు రాకుండా మనము ఎన్ని ఉల్లిపాయలనైనా ఈజీగా కట్ చేసుకోవచ్చండి. ఇప్పుడు లాస్ట్ టిప్ అండి, 10th tip. ఇది ఏమిటంటే మనము గోధుమ పిండి తెచ్చుకుంటాం కదండి. గోధుమ పిండి, మైదా పిండి, అలాగే జొన్న పిండి మిల్ల ఆడిచ్చి పెట్టుకున్నప్పుడు ఇది పురుగు పట్టకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉండాలి అంటే వీటిలో ఇలా బిర్యానీ ఆకునైతే వేసి పెట్టేసుకోండి. ఇలా బిర్యానీ ఆకు వేసి పెట్టడం వల్ల ఇది పురుగు అయితే అస్సలు పట్టదండి, చాలా ఫ్రెష్గా ఉంటుందండి. ఈ tips మీకు నచ్చినాయా? అయితే మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.